చాన్వి ఈరోజు బుక్స్ తెచ్చుకున్నది, వాటితో పాటు బ్యాగు, అట్ట, ఇంకా నోట్ బుక్స్ కూడా తెచ్చుకున్నది. వాటికైతే ఇప్పుడు covers అయితే వేస్తున్నారు చూడండి.
బాక్స్ ఓపెన్ చేయి. నేను చేస్తా.
ఎన్ని బుక్స్ అయినాయో, ఎంత టైం పడుతుందో, చాలా టైం పడుతుంది వాటికైతే.
ఇట్లా పట్టుకో, ఇలా పెట్టి ఇక.
ఏమేమి తెచ్చుకున్నారో చూపెట్టాను ఒక్కొక్కటి.
ఒక్కొక్క బుక్ అని చూపించు. ఇట్లా ఇట్లా ఇలా పెట్టు.
ఏం బుక్స్ అవి?
యూకేజీ.
చానుదా చెప్పు.
నీ బుక్స్ అలానే వచ్చినాయా రా? అరే మమ్మీ కొత్త బుక్స్, కొత్త బ్యాగ్.
ఓపెన్ చేయి.
హ్యాపీ.
ఓకే, ఇది తీసుకో.
స్టార్ట్ చేసేయాలి ఇక.
ఉంది మమ్మీ.
ఈ నోట్ బుక్స్ కూడా ఎత్తారా?
ఇది అయిపోయింది.
ఫస్ట్ టెక్స్ట్ బుక్స్కి అయిపోయినాక నోట్ బుక్స్కి వేద్దాం. ఓకే.
కూర్చో పొట్టి, ఏమైంది? నేను కూడా ఎత్తా, లేకపోతే రావు.
నువ్వు అన్నీ కట్ చేసి అంతే. టక టక.
నువ్వు గిటు కూర్చోరా.
ఎందుకు? కట్ చేస్తా నేను కూడా ఎత్తా వాటం.
కూర్చొని అయ్యి ఇప్పుడు ఒక్కరికైతే కాదు. నువ్వేవా మమ్మీ అట్టలు?
అందుకే నువ్వు ఇక్కడ కూర్చుని రాబట్టి, నువ్వు కూర్చుని నువ్వు కూడా పడతావు.
బ్లేడ్ ఉంటే కరెక్ట్
కట్ చేసావు బావ, ఏం కాదు, కట్ చేయి.
వేస్తావా? నీకు వేయచ్చా? అబ్బా.
కొత్త పైన ఏం కాదు బావ, లోపల మస్తున్నాయి కదా బావ.
ఓకే. రామన్ హాయ్, స్కూల్ ఉంది కదా, అవసరం లేదు ఇక.
ఏరాదు మమ్మీ, ఏరాదురా. ఆగురా. అంతే.
చాన్వి వాళ్ళ నాన్న ఇక్కడేమో covers ఎత్తాండు, అక్కడ వాళ్ళ మామనేమో స్టిక్కర్స్ అంటిస్తాండు. చాన్వి దానికోసం హెల్ప్ చేస్తుందట. హెల్ప్ చేస్తారు కంటే అల్లరే ఎక్కువ ఉంటుంది చాన్విది. కోతి. Okay, okay, okay. Mummy disturb చేయొద్దురా వాళ్ళని.
అదే నువ్వు అక్కడ ఊరుకో దూరా.
నెక్స్ట్ బుక్కి నువ్వు స్టిక్ చేయరా మమ్మీ?
పోతుంది, ఆగిపోతే.
ఓకేనా? ఏదో క్రాస్ అయింది అనుకో, మళ్ళీ తీయరాదు అది.
ఇది పోతుంది ఈ పెన్ రాసింది.
కొంచెం దూరం నుంచి
ఈ బ్యాగులు ఎక్కడ తినాలా? ఇట్లా పట్టుకొని పోతే చెమటకి తడిచేది. ఇలా నెలకోసారి, 2 నెలలకోసారి వేసుకునేది, చెమటకు తడిచేది.
పేపర్లు వేసుకునేదా?
ఇప్పుడు ఇట్లా పట్టుకొని పోయేది కదా, ఇట్లా పట్టుకొని ఇట్లా పోయేది కదా.
కరెక్ట్ ఏరియా అది.
ఏంటి అది?
ఆడు.
ఇది చేయలేము.
కాదు, ఇదే నువ్వు పోయి.
ఇది అంటే మమ్మీ జాగ్రత్త ఆగు.
ఇంకా అవి సెట్ చేసేదానికి నాకు టైం పడుతుంది.
ఏ, అవి కట్ చేసుకోవచ్చు. కత్తెరేది?
ఇటు ఇటే రమ్మను. స్టాప్లర్ దగ్గర.
పూర్తిగా చేయకుండా.
ఇంకా. అది దొంగట్టేసిందే, మధ్యలో కట్ చేసేసింది.
అవును మరి, కట్ చేయకపోతే.
అట్లయితే ఈజీగా అవుతుంది మరి, మస్తు ఈజీగా అవుతుంది.
56?
లెక్క భలే ఉన్నది.
తప్పకుండా లెక్క పెడితే 32, 32 అన్నట్టు చెప్తానే.
మొత్తానికి అట్టలేసుడు అయితే కంప్లీట్ అయింది. 2 గంటల టైం పట్టిందా? 2 గంటల టైం పట్టింది.
మళ్ళీ స్టార్ట్ చేసి.
కంప్లీట్ అయింది మమ్మీ. నువ్వు బ్యాగులు చదివేసుకో ఇక. అయిపోయినాయా టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ అన్నీ?
పుస్తకం పడ్డది, పుస్తకం పడ్డది, బయట చెప్తాను. ఇంకోటి పెట్టిన అనుకో సపోర్ట్.
చదువుకుంటాను మరి బ్యాగ్లా?
ఎంత బాగా చేస్తాను చూడు పని.
వెరీ గుడ్, మంచిగా చదువుకుంటారు, చదువుకో. ట్రాన్స్పరెంట్ అంటారు కదా, అట్టలు వేసినట్టే కనబడతలేదు.
మంచిగా సీదా పెట్టుకో, ఉల్టా పాల్టా పెట్టకు.
అందుకనే బ్లూ తెచ్చి బ్లూ వేయమంటాను నేను రోజు.
బ్లూ కలర్ అయితే నీకు కనబడదు కదా మమ్మీ, నీకు కలర్ అయితే ఏ సబ్జెక్ట్ అనేది కనబడదు కదా.
ఇగో ఉల్టా పాల్టా.
ఇగో ఇలా పెట్టుకోరా, ఈ జిప్లో పెట్టుకో. నోట్ బుక్స్ పడతాయి మంచిగా. బ్యాగ్ మంచిగా ఉన్నది రో, నీ బుక్స్ బ్లూ కలరే, బ్యాగ్ బ్లూ కలరే, సూపర్. లాస్ట్ బుక్ కూడా కంప్లీట్ అయింది, అలా పెట్టేసుకో. నీ అట్టల కోసం ఎంతమంది కష్టపడతారు చూడు మమ్మీ, నాన్న, మామ, కాసేపు నేను కూడా వేసిన.
ఒక నేను కూడా వేయలే.
నువ్వు పిన్నులు కొట్టినావు కదా, పిన్నులు కొట్టినావు కదా నువ్వు,
అది మిగిలిందా? మంచిగా తిని.
ఆహా, నేను కూడా వేసా అత్త.
అది పోయినసారిదే, పోయినసారిది,
ఇది చూడు, ఒక బుక్ ఒక తీసి వేసి మళ్ళీ కనుక్కున్నట్టు ఇలా
పోయినసారి తెచ్చినాం, పోయినసారి తెచ్చింది మిగిలింది,
పెట్టుకున్నావా?
అయితే పేరు
బ్యాగ్ వేస్తుందారా నీకు? మస్తు బరువున్నాయి.
మిగిలింది. అందుకని ఈసారి ఒక్కటే పోయినసారి మూడు తెచ్చిన.
జిప్పు పెట్టు ఫస్ట్, జిప్పు పెట్టు.
ఇక అది దాచేదేనా? ఇది అది ఇది నేను పక్కకు
లేస్తుందారా నీకు? అమ్మో చాలా బరువు ఉన్నది, వద్దురా వద్దురా మమ్మీ, కింద దించురా.
కళ్ళు తాగినప్పుడు ఇస్తానా?
మంచి పని.
ఇప్పుడు ఎక్కడిది ఇక నెక్స్ట్ ఇయరే.
నీ బ్యాగ్ మీద ఏం బొమ్మ ఉన్నదిరా?
ఇక ఎన్నిసార్లు చింపుకుంటారో.
డోరేమాన్ బొమ్మ.
అమ్మా బ్యాగ్ మీద డోరమైనే, నువ్వు స్టిక్కర్స్ కూడా డోరమైనే తెచ్చుకున్నావు. నీకు డోరమైన్ అంటే ఇష్టమా? ఓకే, రేపటి నుంచి స్కూల్కి పోడే ఇక. రెడీయా? స్కూల్కి పోతావా రేపటి నుంచి?
ఒకరు మొయ్యాలి, ఒకరు ఎత్తాలి ఇట్లా.
ఇదా బ్యాగా? నీ అట్టలకు ఒక దీన్ని ఏమంటారు, ఒక రోల్ మొత్తం అయిపోయింది, ఒకటి కంప్లీట్ అయింది మమ్మీ.
ఓ ఆడైతే అయిపోతలే.
ఓన్లీ టెక్స్ట్ బుక్స్కే అయిపోయింది ఇది కదా, నోట్బుక్స్ వేరే వేసినాం కదా.
అన్ని వేరే.
ఓకే మమ్మీ, అట్టలేసుడు అయితే కంప్లీట్ అయింది. బ్యాగ్ కూడా చదివేసుకున్నది చాన్వి.
లాస్ట్ లాస్ట్ అమ్మకి రంది అయిపోతాండ్రు.
అది చూడు మరి ఎంత బరువులే పడుతుంది. వేసుకోవత్తలేదా? ఎందుకు మమ్మీ
అయ్యే మమ్మీ ఎక్కడున్నది?
ఇంత బరువు ఆ పిల్లలకి?
గిన్ని బుక్స్ ఆ పిల్లలకి
అబ్బా
బరువు కాదు, బుక్స్ వల్ల ఇవ్వరు. అబ్బో మడత అవుతున్నది.
ఇప్పే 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 జబ్బలు లోపల ఇస్తాయి. తీ మమ్మీ తీరా. ఇప్పుడే పోతావా స్కూల్కి? ఇదేం బుక్ మమ్మీ? Last book
dairy
డైరీయా? రాసుకునేదా? ఏం రాస్తారా అలా?
టీచర్
టీచర్స్ రాస్తారా?
పెన్ తోటి
పెన్తో రాకపోతే టీచర్లు పెన్సిల్తో రాస్తారా?
నాకు
మార్క్స్ వేస్తారు, మార్క్స్ వేస్తారు.
అలా ఎగ్జామ్ టైం టేబుల్, ఇంకా నీ హోంవర్క్ ఏంటిది ఏంటిది అని రాస్తారు. ఓకేనా?
నాన్న, ఈ బుక్స్ అన్ని ఇలా పెట్టుకుంటాను చూడు.
అల్లేదు పెట్టుకుంటాను, నా చిన్నదిరా,
ఏం కాదు పెట్టుకొని వెళ్ళైతే.
అది తీయడానికి ఇబ్బంది. అది
ఓకే, కంప్లీట్ అయింది.
మూడు జిప్పులు ఉన్నాయా?
ఓకే ఓకే, అన్నీ రెడీ చేసుకున్నది చాన్వి. రేపంచలు అయితే స్కూల్కి పోతుంది ఇక.
ఇగో బ్యాగ్.
ఓకే.
ఓకే, సూపర్ ఉంది నీ బ్యాగ్. ఓకే బాయ్ చెప్పిగా, బాయ్ బాయ్.
బాయ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.